హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎంతో సింపుల్గా aloo kurma ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ ఆలు కుర్మాని చపాతీలోకి, పుల్కాల్లోకే కాకుండా దోశలోకి, ఇడ్లీలోకి తిన్నా కానీ ఎంతో కమ్మగా ఉంటుంది. ఈ aloo kurma ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అండి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకే 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 3 పెద్ద సైజు ఉల్లిపాయల్ని మీడియం సైజ్ ముక్కలుగా తరిగి వేసుకోండి. ఉల్లిపాయలను వేసుకొని ఉల్లిపాయలు మగ్గి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకే 1 స్పూన్ దాకా గసగసాలు, అలాగే 3 టమాటాలని మీడియం సైజ్ ముక్కలుగా తరిగి వేసుకోండి. టమాటాలు అలాగే ఉల్లిపాయ త్వరగా మగ్గడానికి ఇందులోకే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఉల్లిపాయలు టమాటాలు దాదాపుగా వేగిన తర్వాత ఇందులోకే 2 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఇందులోకే 2 టేబుల్ స్పూన్ దాకా పుట్నాల పప్పు, అలాగే 2-3 టేబుల్ స్పూన్ దాకా పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోండి. పుట్నాల పప్పు అలాగే పచ్చి కొబ్బరి వేసుకొని ఒక 2 నిమిషాలు అలా కలుపుకుంటూ వేయించుకోండి. 2 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే చిటికెడు పసుపు వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే ఘాట్ అయిపోతుందండి. మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకే హాఫ్ కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. వాటర్ వేసుకొని ఒక 2-3 నిమిషాలు అలాగే స్టవ్ మీద ఉంచుకొని మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వండి. మనం వేయించుకున్నటువంటి టమాటా అలాగే ఆనియన్ మిశ్రమం చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వీలైనంత ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టి తీసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టి తీసుకోండి. మిక్సీ పట్టడం పూర్తయిన తర్వాత స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు, 2 ఇంచుల దాకా చెక్క, అలాగే 4-5 లవంగాన్ని యాడ్ చేసుకొని వేపుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకే తొక్కు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఆలూని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 మీడియం సైజ్ ఆలూని యాడ్ చేసుకుంటున్నానండి. ఆలూని వేసుకొని ఒక 2 నిమిషాలు వేపుకొని ఇందులోకి కొంచెం కొత్తిమీర, అలాగే మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఆనియన్ టమాటా పేస్ట్ని యాడ్ చేసుకొని కలుపుకోండి.
ఇప్పుడు ఒకసారి రుచి చూసుకొని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకే 1 కప్ దాకా వాటర్ని పోసుకొని ఒకసారి కలుపుకోండి. మీకు కొంచెం పల్చగా కావాలంటే ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చండి, లేదంటే చిక్కగా కావాలంటే కొంచెం వాటర్ని తగ్గించుకోండి. వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి 2-3 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లో ఉంచి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఒకసారి కలిపి చూడండి. చూస్తున్నారు కదండి, aloo kurma అనేది ఎంత చక్కగా తయారైపోయిందో. ఇప్పుడు ఒక 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచుకొని కొంచెం కొత్తిమీర తరుగు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మీకు నచ్చిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచండి. మీకు ఇష్టమైతే చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం నిమ్మరసాన్ని కూడా పిండుకోవచ్చండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా aloo kurma తయారైపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చపాతీలోకి, పుల్కాలోకి కాకుండా ఇడ్లీలోకి, దోశలోకి కూడా తినండి, ఎంతో రుచిగా ఉంటుంది. టిఫిన్స్లోకే కాకుండా బిర్యానీలో కూడా సైడ్ డిష్గా తీసుకోవచ్చండి. కాబట్టి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.